ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీమద్భాగవతం దశమ స్కంధంలోని నలభై ఎనిమిదవ అధ్యాయమైన ధృతరాష్ట్రుడు ఎంత దుష్టబుద్ధి కలిగినటువంటి వాడో ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. ఆ విధముగా దేవదేవుడైన శ్రీకృష్ణ భగవానునిచే ఆదేశింపబడి అక్రూరుడు హస్తినా నగరమును సందర్శించెను. నేటి క్రొత్త ఢిల్లీ నగరమును ఉన్న ప్రాంతమే ఆనాటి హస్తినాపురము. నేటి క్రొత్త ఢిల్లీలో ఒక భాగము నేటికిని ఇంద్రప్రస్థమని వ్యవహరింపబడుచున్నది. అదే ఆనాటి పాండవుల రాజధాని అని అందరూ అంగీకరించుచున్నారు. హస్తినాపురము అను నామము వలన అచట చాలా హస్తులు అనగా ఏనుగులు ఉండెడివని తోచుచున్నది. పాండవులు తమ రాజధానిలో ఎన్నో ఏనుగులను కలిగి ఉండుట చేతనే అది హస్తినాపురమైనది. ఒక్క ఏనుగును పెంచుటయే చాలా వ్యయముతో కూడిన పని. అట్టిచో ఎన్నో ఏనుగులు ఉన్నవనినా వారి రాజ్యం మిక్కిలి సంపన్నమై ఉండవలెను. హస్తినాపురము ఏనుగులతోనూ గుర్రములతోనూ రథములతోనూ ఇంకను ఇతర వైభవములతోనూ ఒప్పారుచుండెను. అక్రూరుడు హస్తిన చేరగానే ఆ నగరము సర్వవిధ వైభవములతోనూ విలసిల్లుచున్నదని గుర్తించెను. హస్తినాపుర రాజులు సర్వజగత్తుకు సమ్రాట్టులుగా అంగీకరి అంగీకరింపబడిరి. వారి కీర్తి దశ దిశలా వ్యాపించెను. విద్వాంసులకు బ్రాహ్మణుల పర్యవేక్షణలో రాజ్య పరిపాలన సాగుచుండెను. వైభవోపేతమైన ఆ నగరము చేరగానే అక్రూరుడు ధృతరాష్ట్రుని కలుసుకొనెను. తాతగారైన భీష్ముడు కూడా ధృతరాష్ట్రుని చెంతనే ఆసీనుడై ఉండెను. అనంతరం అక్రూరుడు విదురుని అతని సోదరియగు కుంతిని కూడా కలుసుకొనెను. తరువాత వరుసగా సోమదత్తుని పుత్రుని, బాహ్లీక మహారాజును, ద్రోణాచార్యుని, కృపాచార్యుని, కర్ణుని, సుయోధనుని కూడా ఆయన సందర్శించెను. సుయోధనుడు అనునది దుర్యోధనునికే మరియొక పేరు. పంచ పాండవులను, ఆ నగరములోనే నివసించుచున్న వారి మిత్రులను, బంధువులను కూడా సందర్శించెను. అక్రూరుడు గాంధిని కుమారుడు. ఆయన ఎవరిని కలుసుకొనెనను మిక్కిలి ఆదరముతో వారు ఆయనకు స్వాగతం పలికిరి. ఉన్నతాసనము నొసగి అర్చించిరి. ఆయన బంధువులందరి యోగక్షేమములను గురించి వారి కార్యకలాపములను గురించి విచారించెను. కృష్ణ భగవానునిచే హస్తినాపురమునకు దూతగా పంపబడుట వలననే రాజనీతి వ్యవహారములలో అతడెంత కుశాగ్రబుద్ధియో విశదమగుచున్నది. పాండురాజు మరణానంతరము ఆ పాండురాజునకు కుమారులున్నను అన్యాయముగా ధృతరాష్ట్రుడు సింహాసనమును ఆక్రమించెను. కొన్ని దినముల ఆ నగరములో నుండి అక్రూరుడు అచ్చటి పరిస్థితులను అర్థము చేసుకొనగోరెను. ధృతరాష్ట్రుడు తన కుమారుల పట్ల పక్షపాతముతో దుష్టబుద్ధితో వ్యవహరించుచున్నట్లు ఆయన గుర్తించెను. నిజమునకు అప్పటికే ధృతరాష్ట్రుడు రాజ్యమును ఆక్రమించుకుని ఇప్పుడు పంచపాండవులను అంతమొందించుటకు కూడా పన్నాగములు పన్నుచున్నాడు. దుర్యోధనుడు మొదలైన ధృతరాష్ట్రుని కుమారులందరూ కుటిల రాజనీతి విశారదులని అక్రూరుడు గ్రహించెను. భీష్ముడును విదురుడును చేసిన సదుపదేశములను చెవిని పెట్టక ధృతరాష్ట్రుడు దుష్టబుద్ధులకు కర్ణుడు, శకుని మొదలైన వారి దుష్ట మంత్రాలోచనములను అనుసరించుచుండెను.
హస్తినాపురములోని రాజకీయ పరిస్థితిని పూర్తిగా అధ్యయనము చేయుటకు అచ్చట కొన్ని మాసములు గడుపవలెనని అక్రూరుడు నిశ్చయించెను. పంచపాండవుల బలపరాక్రమములు వాటి పట్లను ధనుర్విద్యా నైపుణి పట్లను అసూయతోనూ అసహనముతోనూ ధృతరాష్ట్రుడు నర్తించుచున్నాడని, అలా ప్రవర్తించుచున్నాడని కుంతి, విదురుడు మొదలైన వారి ద్వారా క్రమముగా అక్రూరుడు అర్థము చేసుకొనెను. పాండవులు వీరుల వలె వర్తించుచు సమస్త క్షత్రియ సద్గుణములను ప్రకటించుచుండిరి. బాధ్యతగల రాకుమారులుగా సర్వదా ప్రజల యోగక్షేమములను విచారించుచుండిరి. దుష్టబుద్ధియగు తన కుమారుని ప్రేరణ వలన అసూయాపరుడగు ధృతరాష్ట్రుడు విషభోజనముతో పాండవులను మట్టుబెట్ట యత్నించెనని కూడా అక్రూరుడు తెలిసికొనెను. అక్రూరుడు కుంతిని కుంతికి సోదరుని వరుసవాడు. అందుచే అతనిని కలుసుకొనినప్పుడు ఆమె తన తండ్రి వైపు బంధువుల యోగక్షేమములను విచారించెను. తన పుట్టినింటికి తలుచుకుని ఆమె కంట తడిపెట్టెను. తన తండ్రి, తల్లి, అన్నదమ్ములు, అక్కచెల్లెండ్రు ఇంకనూ ఇంటి వద్ద గల బంధువులు తనను ఇంకనూ తలుచుకొనుచున్నారా అని ఆమె అక్రూరుని అడిగెను. ముఖ్యముగా దేవాంశ సంభూతులగు తన మేనల్లురు కృష్ణ బలరాములను గురించి ఆమె ప్రశ్నించెను. ఆమె ఇట్లనెను: దేవదేవుడును తన భక్తుల పట్ల వాత్సల్యము చూపువాడును అగు కృష్ణుడు నా కుమారుల నెన్నడైన స్మరించునా? బలరాముడు మమ్ము స్మరించునా? అంతరంగములో కుంతి బెబ్బులుల మధ్యనున్న ఆడులేడి వలె భయపడుచూ ఉంటుండెను. నిజమునకు ఆమె పరిస్థితి అట్టిదే. తన భర్త పాండురాజు మరణానంతరము ఆమెయే తన ఐదుగురు బిడ్డల యోగక్షేమములను విచారించవలసి ఉండెను. కాని ధృతరాష్ట్రుడు నిరంతరము వారిని వధించుటకు పథకములు వేయుచుండెను. నిశ్చయముగా ఆమె పలు బెబ్బులుల మధ్య అమాయకమగు సాధారణ జంతువు వలె జీవితము గడుపుచుండెను. శ్రీకృష్ణుని భక్తురాలగుటచే నిరంతరం ఆమె కృష్ణుని ధ్యానించుచు కృష్ణుడు వచ్చి తమ విపద్దశ నుండి తమను కాపాడగలడని ఎదురుచూచుచుండెను. తండ్రి లేని తమ కుమారులకు ధృతరాష్ట్రుని యొక్కయు అతని కుమారుల యొక్కయు దుష్ట పథకముల నుండి ఎట్లు తప్పించుకొనవలెనో ఉపదేశించుటకు కృష్ణుడు హస్తినకు వచ్చు ప్రయత్నములో ఉండెనా అని ఆమె అక్రూరుని అడిగెను. ఈ విషయములను అక్రూరునితో మాట్లాడుచు నిస్సహాయై ఆమె కృష్ణుని ఇట్లు ప్రార్థించెను. ప్రియమైన కృష్ణ, నీవు యోగీశ్వరుడవు, విశ్వాత్మకుడవు, సర్వసృష్టికి నీ వాస్తవమైన శ్రేయస్సును కోరువాడవు. ప్రియమైన గోవింద, ప్రస్తుతము నీవు మాకు దూరముగానున్నావు. అయినను నేను నీ చరణారవిందముల వద్ద శరణు వేడుచున్నాను. తండ్రి లేని నా ఐదుగురు బిడ్డలతో ప్రస్తుతము నేను విపన్ననై ఉన్నాను. నీ చరణారవిందములు తప్ప వేరు శరణ్యము లేదని నాకు స్పష్టముగా తెలియను. నీవు దేవదేవుడవగుటచే ఆపదలో చిక్కుకున్న జీవులందరినీ నీ చరణారవిందములు కాపాడగలవు. నీ అనుగ్రహము వలననే జీవులకు జన్మరాహిత్యము సిద్ధించును. ప్రియమైన కృష్ణ, నీవు పరమాత్మవు, సర్వయోగీశ్వరేశ్వరుడవు.
నేను ఏమి నుడవగలను? కేవలము భక్తితో నీకు ప్రణమిల్లగలను. పూర్తిగా ఆత్మార్పణ చేసుకున్న భక్తురాలినిగా నన్ను నీవు స్వీకరింపుము. కృష్ణుడు తన ఎదుట లేకున్నను కుంతి ఆయన తన ఎదుట ఉన్నట్లే భావించి ఆ విధముగా ప్రార్థన చేసెను. కుంతి అడుగుజాడలలో ఎవరైనను ఈ విధముగా ప్రార్థింపవచ్చును. కృష్ణుడు భౌతికముగా అన్ని ప్రదేశములలో నిలిచి ఉండనక్కరలేదు. నిజమునకు తన ఆధ్యాత్మిక శక్తిచే ఆయన సర్వత్రా నిండి ఉన్నాడు. ఎవరైనను హృదయపూర్వకముగా తనను తాను ఆయనకు అర్పించుకొనవచ్చును. కుంతి భక్తి ఆవేశముతో కృష్ణుని ప్రార్థించినప్పుడు ఆమె తన దుఃఖమును ఆపుకొనజాలక అక్రూరుని ఎదుట బిగ్గరగా రోదించెను. ఆ సమయమున విదురుడు కూడా అచ్చట ఉండెను. అక్రూరుడును విదురుడును పాండవుల తల్లి అయిన కుంతి పట్ల సానుభూతి చూపిరి. ఆమె పుత్రులకు యుధిష్ఠిర భీమార్జునుల బలపరాక్రమములను పేర్కొనుచు ఆమెను ఓదార్పసాగిరి. ఆమె పుత్రులు అసాధారణ బలసంపన్నులనియు వారు యమ ఇంద్ర వాయుదేవతల పుత్రులగుటచే వారిని గురించి ఆమె భీతి చెందవ పనిలేదనియు పలికి ఆమెను వారు అనునయించిరి. అక్రూరుడు మధురకు తిరిగిపోయి కుంతియు ఆమె ఐదుగురు కుమారులును ఉన్న విపత్కర పరిస్థితులను గురించి కృష్ణునకు నివేదింపదలచెను. బయలుదేరుటకు ముందు తన పుత్రుల పట్ల అభిమానమును పాండవుల పట్ల ప్రతికూల భావమును ప్రకటించుచున్న ధృతరాష్ట్రునకు సన్మార్గోపదేశమును చేయవలెనని అక్రూరుడు తలచెను. కుంతియు ధృతరాష్ట్రుడును ఇతర బంధుమిత్రులను సమావేశమై ఉన్న సభలో అక్రూరుడు ధృతరాష్ట్రుని వైచిత్ర్యవీర్య అని సంబోధించుచు ప్రశంసింపసాగెను ప్రసంగింపసాగెను. వైచిత్ర వీర్యుడనగా విచిత్ర వీర్యుని కుమారుడని అర్థము. విచిత్ర వీర్యుడు ధృతరాష్ట్రుని తండ్రి పేరు. కానీ వాస్తవముగా ధృతరాష్ట్రుడు విచిత్ర వీర్యునికి జన్మింపలేదు. వ్యాసదేవుని కుమారుడాయన. వెనుకటి కాలములో ఒక వ్యక్తికి పుత్రోత్పత్తి చేయు శక్తి కొరవడినచో అతని సోదరుడు అతని భార్య గర్భమున పుత్రులను ఉత్పాదించు ఆచారము కలదు. ప్రస్తుతము కలియుగములో ఇది నిషేధించబడినది. ధృతరాష్ట్రుడు నిజముగా విచిత్ర వీర్యునికి జన్మింపనందున వ్యంగ్యంగా అక్రూరుడు అతనిని వైచిత్ర వీర్య అని సంబోధించెను. ధృతరాష్ట్రుడు వ్యాసదేవుని కుమారుడే అయినను అన్నగారి చేత తన భార్య యందు ఉత్పాదింపబడినటువంటి బిడ్డకు తానే తండ్రినని చెప్పుకొను ఆచారం ఆ రోజులలో కలదు. ఈ వ్యంగ్య సంబోధనను ధృతరాష్ట్రుడు పైతృకముగా తమకు రాజ్యము సంక్రమించినదని చేయవాదము చెల్లనేరదని సూచించెను. నిజమునకు పాండురాజు కుమారుడే సింహాసనమునకు హక్కుదారుడు. పాండురాజునకు కుమారులుండగా ధృతరాష్ట్రుడు సింహాసనము ఎక్కుటకు అనర్హుడు. పిమ్మట అక్రూరుడు ఇట్లనెను: ప్రియమైన విచిత్రవీర్య కుమార, అక్రమముగా పాండవుల సింహాసనమును నీవు ఆక్రమించితివి. నీ రాజ్యమును నైతిక సూత్రములకు అనుగుణముగా పాలింపుమని నిన్ను నేను అర్థించుచున్నాను. నీవు అట్లు చేసినచో, నీ ప్రజలకు కూడా ధర్మ మార్గమును ఉపదేశించినచో నీ పేరు శాశ్వతముగా నిలిచి ఉండగలదు. ఆ మాటలలో అక్రూరుడు అప్పటికే తన ప్రజలను, తమ్ముని బిడ్డలను అయిన పాండవులను అతడు అధర్మముగా బాధించుచున్నాడని సూచించెను. వారిని సింహ